భూగ్రహం మీద మనుషులకి, జంతువులకి, పశువులకి, పక్షులకే కాదు, జీవరాశి అంతటికీ కూడా నీళ్ళు అవసరం. ఇది కలుషితమవుతుంది, పొల్యూట్ అవుతూ ఉంది. తద్వారా అనేక వ్యాధుల బారిన పడుతూ ఉన్నారు. త్రాగేటువంటి నీరు ఉండట్లేదు, నీళ్లున్నా త్రాగే నీరు ఉండట్లేదు. ఒకవైపు అందులో బ్యాక్టీరియా, వైరస్లు ఉండి కామెర్లు, ఇతర రోగాల బారిన పడుతూ ఉన్నారు. రెండోది ఫ్లోరైడ్ కంటెంట్ ఉండి ఇట్లా పళ్ళన్నీ గారబెట్టిపోవటం, కొన్ని మధ్య వయస్కులు దాకా కూడా కాదు, యంగస్టర్సే ఇట్లా నడువులన్నీ ఎంగిపోవటం. వాళ్ళు విమానం వస్తే మనం ఇట్లా కూర్చున్నా నిలబడి ఇట్లా తల పైకెత్తి సరిపోదు. కానీ వాళ్ళు విమానం వస్తే చూడాలంటే మంచంలో పండుకొని చూడాలి. సో ఫ్లోరైడ్ కంటెంట్ అది. సో అందుకోసం ఈ దేశంలో త్రాగునీరు అనేది, ఈ దేశంలో 10 లక్షల పైచిలుకు గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామంలో బెల్ట్ షాప్ ఉండొచ్చు, మందు ఇంటింటికి అందుతుంది. కానీ ఈ రోజుకి త్రాగునీరు అందుతుందా అనేది ప్రశ్నార్థకం, కరెంటు అందుతుందా అనేది ప్రశ్నార్థకం. ఆ విధంగా ఈ దేశంలో త్రాగునీరు తగినంతగా అందట్లేదు. కానీ ఢిల్లీ లాంటి ప్రభుత్వాలు రోజుకు 400 లీటర్ల కుటుంబానికి నీళ్ళు ఇస్తా ఉన్నాయి త్రాగునీరు. సో మనిషి అవసరాలకి అట్లా చేయాల్సిన అవసరం అయితే ఉన్నది. సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అది అందుకోసం కాచి చల్లార్చి నీళ్లు తాగమంటున్నాం, అందులో బ్యాక్టీరియా, వైరస్ ఉండదని. గోరువెచ్చని నీళ్లు తాగితే ఈ మధ్య అదొక ట్రెండ్ నడుస్తుంది, ఆరోగ్యానికి మంచిది. కడుపులో అయితే గోరువెచ్చని నీళ్ళు అయితే కడుపులో క్రిములు చనిపోతాయి కాబట్టి, కడుపు నుంచే రోగాలు స్ప్రెడ్ అవుతున్నాయి కాబట్టి ఆ విధంగా గోరువెచ్చని నీళ్ళు తాగుతున్నారు. 24 గంటలు గోరువెచ్చని నీళ్ళు తాగవసరం లే. సో రోజుకు ఒక గ్లాసు లోటో నీళ్లు తాగితే సరిపోద్ది. మిగిలిన టైంలో కాచి చల్లార్చుకుని నీళ్ళు తాగమంటున్నాము. సో ఇది పరిస్థితి. దాని తర్వాత ఫ్లోరైడ్కి సంబంధించి ఫ్లోరైడ్ ప్రాజెక్టులు నిర్మించాల్సి, ఫ్లోరైడ్ రహిత ప్రాజెక్టులు నిర్మించి ఫ్లోరైడ్ లేని వాటర్ని అందజేయాల్సిన బాధ్యత పాలక వర్గాల మీద ఉంటుంది. సో ఈ విధంగా త్రాగునీరుకి సంబంధించి ప్రధానంగా అవసరం ఉన్నది. ఒక మనిషి వర్షాకాలంలో 3 లీటర్లు, వర్షాకాలంలో చలికాలంలో 3 లీటర్లు తాగాలి, 2 నుంచి 3 లీటర్లు తాగాలి. వేసవికాలంలో 4 నుంచి 5 లీటర్లు మంచినీళ్ళు తాగితే ఆరోగ్యరీత్యా మంచిది. కొన్ని ఎజంప్షన్స్ ఉంటాయి. డయాలసిస్ పేషెంట్లు, కొన్ని రకాల దీర్ఘకాలిక ఆరోగ్య సమస్యలు ఉన్నటువంటి వాళ్ళు డాక్టర్ ప్రికాషన్స్ వాళ్ళండి. నేను కామన్గా చెప్పాను, ఇది పిల్లలకి వృద్ధులకి ఇది వర్తించకపోవచ్చు. డాక్టర్ ప్రికాషన్స్ ప్రకారం వెళ్ళండి. జనరల్గా అయితే ఇది మ్యాక్సిమం 15 నుంచి 60 సంవత్సరాల మధ్య వాళ్ళు ఇది ఫాలోఅప్ చేయొచ్చు. ఇతర హెల్త్ కాన్షియస్ లేనటువంటి వాళ్ళు అనేది నేను తెలియజేసుకుంటున్నాను. సో వాటర్ త్రాగునీరుకు సంబంధించిన అంశాలు పెద్దలారా మిత్రులారా, ఇది ఇప్పటికీ 20% మందికే త్రాగునీరు అందుబాటులో ఉంది. కలుషితమైనటువంటి అంటే ఫ్యాక్టరీల నుంచి విడుదలైన రసాయనాలు అందులో నీళ్ళలో కలవటం వల్ల, ఇది తాగటం వల్ల 100కి 80% మంది వాళ్ళు మంచి త్రాగునీరు తాగుతున్నారు, డ్రింకింగ్ వాటర్ తాగుతున్నారా, స్లో పాయిజన్ తాగుతున్నారనే ప్రశ్న మనకి ఇంటలెక్చువల్ సమాజం నుంచి, మెడికల్ సైన్స్ నుంచి వినిపిస్తున్నటువంటి మాటగా మనం చెప్పుకోక తప్పదు. రాజ్యసభలో రాజ్యసభ సభ్యుడు ఒక ప్రశ్న అడిగితే డ్రింకింగ్ వాటర్కి సంబంధించి ఆ రిపోర్టు చెప్పింది ఏంటంటే దేశంలో 671 ప్రాంతాల్లో ఫ్లోరైడ్ ఉందని, 814 ప్రాంతాల్లో ఆర్సెనిక్ ఉందని వాటర్లో, 14,079 ప్రాంతాల్లో ఐరన్ ఉందని, ఇనుము వాటర్లో ఇనుము మెర్జ్ అయిందని, సాల్ట్ లవణీయత ఉన్నటువంటిది 9930 ప్రాంతాల్లో సాల్ట్ లెవెల్స్ ఎక్కువగా ఉన్నాయి, లవణీయత ఎక్కువగా ఉందని, 517 ప్రాంతాల్లో నైట్రేట్స్ ఎక్కువగా ఉన్నాయని, 111 ప్రాంతాల్లో భారీ లోహాలతో ఉన్నటువంటి భూగర్భ జలాలు ఉన్నాయని చెప్పేసి జరుగుతుంది. భూగర్భ జలాల్లో విషం నగరాల కంటే గ్రామాల్లో చాలా తీవ్రంగా ఉంది. గ్రామాల్లో త్రాగునీటికి సంబంధించి ప్రధాన వనరులు చేతి పంపులు, బావులు, నదులు, చెరువులు ప్రధానంగా. వీటిలలో ఇవి లేనటువంటి దాన్ని నిర్మించడం కష్టం. సో ఇవన్నీ హ్యూమన్ బాడీలో పోయినప్పుడు ఇతర ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. సో ఆ విధంగా ఉన్నదని చెప్పేసి తెలియజేస్తాను. 2019లో లోక్సభకి ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ ఆగస్టు 2019లో ప్రారంభించినట్టు లోక్సభ తెలిపింది. దీని 2024 నాటికి ప్రతి గ్రామీణ ఇంటికి కుళాయి ద్వారా శుద్ధి చేసిన నీటిని సరఫరా చేయాలని చెప్పేసి చెప్పారు. కానీ ఇప్పటివరకు 9.8 కోట్ల కుటుంబాలకు నీటి సరఫరా చేస్తున్నట్టుగా చెప్తా ఉన్నారు. సో 10 కోట్లు అంటే ఒక 9.8 ఒకటి అంటే 10 కోట్లు అనుకున్నాం. 10 40 40 కోట్ల నుంచి 50 కోట్లు, 150 కోట్ల జనాభాకి 50 కోట్ల మందికే వీళ్ళు నీటిని సరఫరా చేశారు. పాత పథకాలు అంటారు. సో పాత పథకాలైనా కూడా ఎంతమందికి అనేది ఓవరాల్గా 100కు 100% త్రాగునీరు నీరుంది కానీ త్రాగునీరు అందట్లేదు అనేది ఇక్కడ నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకో రాజ్యసభలో వాళ్ళు చెప్పినటువంటి సమాధానం ప్రకారం 25 రాష్ట్రాల్లో, భారతదేశ వ్యాప్తంగా 25 రాష్ట్రాలు 209 జిల్లాల్లోని కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాల్లో లీటర్కు 0.01 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ ఆర్సెనిక్ ఉంటుంది. 29 రాష్ట్రాల్లో ఇంక 29 రాష్ట్రాల్లో 491 జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాల్లో ఐరన్ లీటర్కు 1 మిల్లీగ్రామ్ కంటే ఎక్కువ ఉన్నట్టుగా, 11 రాష్ట్రాల్లోని 29 జిల్లాల్లో కొన్ని ప్రాంతాల భూగర్భ జలాల్లో కాడ్మియం లీటర్కి 0.03 మిల్లీగ్రాముల కంటే ఎక్కువగా ఉందని, 16 రాష్ట్రాల్లోని 62 జిల్లాల్లో కొన్ని ప్రాంతాల్లో భూగర్భ జలాల్లో క్రోమియం లీటర్కు 1 లీటర్కు 0.05 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ ఉన్నట్టుగా, ఇంకా ఇంకొక 18 రాష్ట్రాలకు సంబంధించి 29 రాష్ట్రాలే అందులో క్రోమియము, ఆర్సెనిక్ లేకపోతే కాడ్మియం ఏమేమి ఉన్నాయనే దానికి సంబంధించి 18 రాష్ట్రాల్లో 152 జిల్లాల్లో కొన్ని ప్రాంతాల భూగర్భ జలాల్లో యురేనియం లీటర్కు 0.03 మిల్లీగ్రాముల కంటే ఎక్కువ ఉన్నట్టుగా, ప్రతి వ్యక్తి రోజుకు సగటున 3 లక్షల రోజు సగటున 3 లీటర్లు నీరు తాగడానికి సాధారణంగా నమ్ముతారు. అయితే ప్రభుత్వ పత్రాల ప్రకారం ఆరోగ్యంగా ఉండాలంటే కనీసం 2 లీటర్లను తాగాలి. సో ఇప్పటికే నేను చెప్పాను దీనికి సంబంధించి. సో ఈ విధంగా తాగటం వల్ల భూమిలో భూగర్భ జలాల్లో మనం బోర్లు, బావులు, చెరువులు, కుంటలు వీటి మీద ఆధారపడతాం కదా. సో భూగర్భ జలాల్లో ఆర్సెనిక్, ఇనుము, సీసం, కాడ్మియం, క్రోమియం, యురేనియం ఇవి ఉంటే మనుషుల ఆరోగ్యం దెబ్బతింటుంది. ఆర్సెనిక్ అంటే చర్మ వ్యాధులు, క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉంది. అధిక ఇనుము తినడం వల్ల అల్జీమర్స్, పార్కిన్సన్స్ వ్యాధులు, నాడీ వ్యవస్థ సంబంధించిన వ్యాధులు వస్తాయి. నీటిలో అధిక మొత్తంలో సీసం ఉంటే నాడీ వ్యవస్థ మీద ప్రభావం చూపుతుంది. అధిక స్థాయిలో కాడ్మియం ఉంటే కిడ్నీ సమస్యలు వస్తాయి, అంటే మూత్రపిండాల సమస్యలు వస్తాయి. అధిక మొత్తంలో క్రోమియం ఉంటే చిన్న పేగులకు సంబంధించిన సమస్యలు వస్తాయి. డైపర్సిస్కు హైపర్ ప్లాసియా కారణమవుతుంది క్రోమియం ఎక్కువగా ఉంటే. ఇది కణితులకు ప్రమాదాన్ని పెంచుతుంది, అది క్యాన్సర్ వైపు నెట్టివేస్తుంది. త్రాగునీటిలో యురేనియం అధికంగా ఉండటం వల్ల యురేనియం ఉంటే కిడ్నీ వ్యాధులు, క్యాన్సర్ వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది. మొత్తం మీద విషపూరిత మనుషుల దాకా దేశ జనాభా అనారోగ్యానికి గురవుతున్నట్టుగా మనకి అర్థమవుతా ఉన్నది. ప్యూరిఫైడ్ వాటర్ తీసుకురావాల్సిన అవసరం ఉన్నది. ప్యూరిఫైడ్ వాటర్ అందక ఏటా దాదాపు 2 లక్షల మంది చనిపోవటం దేశంలో బాధ కలిగిస్తున్నది. నీతి ఆయోగ్ చెప్పేటువంటి మాటలు నేను చెప్పేదిగా 2030 నాటికి ఉన్న నీటికి రెండింతల డిమాండ్ అవసరం అవుతుంది అనేది లెక్కలు కట్టినా కూడా మరి త్రాగునీరు ఇస్తారా లేదా చూడాలి. వాటర్ ట్యాంకులు కడతా ఉన్నారు, సంతోషమే, కానీ దేశవ్యాప్తంగా జరగాలి. 2030 నాటికి జనాభాలో 40% మందికి గొంతు తడుపుకోవడానికి నీళ్లు దొరకని పరిస్థితి అని, నీళ్లు ఉంటే లే కానీ త్రాగునీరు ఉండకపోవచ్చు. Composite water management index CWMI report కూడా చెప్తా ఉంది. 3 ఏళ్ల క్రితం ఇచ్చినట్టు రిపోర్టు దేశంలో డేంజర్ జోన్లో ఉన్నట్టుగా ఈ క్రైసిస్ నుంచి బయటపడటానికి సర్కారు, గవర్నమెంట్, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చర్యలు తీసుకోవాలి. ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉందనేది తెలియజేస్తా ఉన్నాను. వాటర్ రిసోర్స్ మేనేజ్మెంట్లు కూడా దీని మీద దృష్టి పెట్టాలి. కలుషితం లేనటువంటి నీళ్ళకి ప్రజలకు అందించడానికి రకరకాల ప్రణాళికలు, మంచి ప్రణాళికలు తయారు చేసి సో ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం అయితే ఉందని తెలియజేస్తా ఉన్నాను. సో ప్రతి ఏడాది 2 లక్షల మంది కలుషిత నీళ్లు తాగి ప్రాణాల మీద తెచ్చుకుంటున్నారు. అడుగంటిపోతున్న గ్రౌండ్ వాటర్ని CWMI సీరియస్గా తీసుకోవాలి. సో గ్రౌండ్ వాటర్ని అదేవిధంగా వ్యవసాయానికి అవసరమైన నీళ్ళని పెంచుకోవాల్సిన అవసరం ఉంది. సో ఇంకుడు గుంటలు తవ్వండి, చెరువులు తవ్వండి, వర్షం నీరుని ఆదా చేసుకోండి. ఆ విధంగా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి. సో త్రాగునీరు అనేది చాలా ప్రధానమైంది. సో భూగర్భ వనరుల్లో ఇవన్నప్పుడు ఒక మనిషి జీవించడానికి సంబంధించి అన్ని సమస్యలు ఉన్నాయి. సో జలాలు ఎంత మంచిగా ఉంటే అంత మంచిది. మనం క్రికెటర్స్ తాగే ఒక వాటర్ బాటిల్, 1 లీటర్ వాటర్ బాటిల్ ఎన్ని వేలల్లో ఉంటుంది కదా, 1000 నుంచి 10,000, 20,000, కొన్ని బాటిల్స్ 5,000. అంటే అవి ప్రత్యేకంగా మంచు ప్రాంతాల్లో ఆయుర్వేదిక చెట్ల నుంచి వచ్చినటువంటి ద్రవం నుంచి తీస్తున్నారని చెప్తా ఉన్నారు. సో అది ఆరోగ్యాన్ని బాగా పెంచుతుందని చేస్తూ ఉన్నారు. సో ఇవి లేనటువంటి అనేక ఆక్వాగార్డ్ లాంటి అనేక కంపెనీలు కూడా వచ్చినాయి. సో కలుషితం లేనటువంటి నీరు ప్రజలకు అందాలంటే వాటర్ ట్యాంకుల ద్వారా సరఫరా చేయండి, లేదా దాన్ని పొల్యూట్ లేనటువంటి వాటర్ తాగటానికి సంబంధించి మీరు అనేక ఎన్నికల తైలాలు ఇస్తున్నారు. ఇంటింటికి వాటర్, ప్యూరిఫైడ్ వాటర్ ఇచ్చే ప్రయత్నం చేయండి. ఆ విధంగా దేశ ప్రజలకు సంబంధించి, అభివృద్ధికి సంబంధించి, దేశ ప్రజల ఆరోగ్యానికి సంబంధించి మంచి చేసిన వాళ్ళు అవుతారు. మరిన్ని వాటర్ ట్యాంకులు కట్టి ఇతర ఏమీ లేనటువంటి బ్యాక్టీరియా, వైరస్, ఫ్లోరైడే కాకుండా ఐరన్, కాడ్మియం, ఇతర వ్యాధుల బారిన ఇప్పుడు దాకా నేను చెప్పినట్టు సీసం, మెగ్నీషియం, అది ఇది మనిషి ఆరోగ్యానికి నష్టం చేసేటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాయో, ఖనిజాలు ఏవైతే ఉన్నాయో అవి వాటర్లో మెర్జ్ అయి ఉన్నాయి. వాటిని ప్యూరిఫైడ్ చేసి అవి మనుషులకి జీవరాశికి అందే విధంగా చూడాల్సిన బాధ్యత పాలక ప్రభుత్వాల మీద ఉంటుంది. సామాన్య ప్రజలకి, పొద్దాల పనిచేసుకునే సామాన్య జనానికి ఇవన్నీ పట్టవు. వాళ్ళ పనిలో వాళ్ళు మునిగిపోతూ ఉంటారు. మళ్ళీ సాయంత్రం వచ్చే ముద్దన్నం తిని పండుకొని మళ్ళీ తెల్లారి పనులు హడావుడిలో ఉంటారు. ఇవన్నీ చూడాల్సిన బాధ్యత పాలక వర్గాల మీద ఉంటుంది. ఎన్జిఓస్ కూడా దీని మీద ప్రజల అవేర్నెస్ తీసుకొచ్చి ప్రజలను చైతన్యపరిచి ఆ విధంగా ముందుకు తీసుకోవాల్సిన అవసరం అని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా నెహ్రూ యువజన సంఘాలు, నాన్ గవర్నమెంట్ ఆర్గనైజేషన్, స్వచ్ఛంద సంస్థలు ఇందులో కీలక భాగస్వామ్యం వహించాలని చెప్పేసి, ఆ విధంగా ఎన్జిఓలు ఈ దేశాభివృద్ధికి, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎన్జిఓలు పనిచేస్తున్నాయి, ప్రజలందరి అభివృద్ధికి, మానవాళి అభివృద్ధికి కృషి చేస్తున్నాయని, కృషి చేయాలని చెప్పేసి, సో కలుషితమైన నీళ్లు కాకుండా మంచి నీళ్లు అందించి సమాజాన్ని నిర్మించుకునే వైపుగా అడుగులు పడాలని, ఆ వైపుగా ముందుకు వెళ్ళాలని తెలియజేసుకుంటూ, సో నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. Thank you అని ఉండాలి.